బిజినెస్ పెడదామని ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. మామూలుగా చాలా దారుణం అది. మా ఊరికి దగ్గరలో ఒక 10 రోజుల నుంచి ఫాలోఅప్ చేసి ఒక మంచి సెంటర్లో షాప్ తీసుకున్నాను. ఆ షాప్ తీసుకొని మొత్తం అంటే నెలకు 3,000 కాడికి సంవత్సరానికి 36,000 అయితే ఇవ్వమంటే ఇచ్చేసాను. కీస్ నా చేతికి ఇచ్చారు. 10 రోజులు వాళ్ళు వెంట తిరిగిన తర్వాత బాండ్ రాయమంటే రాయలేదు. దాంట్లో నేను జనరల్గా ఏం పెట్టుకుందాం అనుకున్నానంటే hi friends, welcome to Chaco_Chaitu official. ఈరోజు మార్నింగ్ 8:30 అవుతుంది. ఈరోజు వ్లాగ్లోకి అయితే వచ్చేసాం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అసలు యాక్చువల్లీ 2 రోజుల కిందట వ్లాగ్ చేద్దామని చెప్పి వీడియో రికార్డ్ చేసి కూడా ఆ వ్లాగ్ కంటిన్యూ చేయలేకపోయాం.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్తున్నాను అనమాట. నేను క్యారింగ్లో ఉన్నాను కదా, 8th month checking అయితే వెళ్తున్నాను.
సో తను ఇంట్రడక్షన్ ఇచ్చిన వీడియోని మేము కంప్లీట్ చేయలేకపోయాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత జనాల మధ్యలో వీడియో తీసుకోవాలంటే చాలా సిగ్గుగా అనిపించింది. తను చేయలేకపోయింది, నేను చేయలేకపోయాను. అట్లా వీడియో అయితే ఆగిపోయింది. సో ఫైనల్లీ ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసాం వీడియోస్. ఫ్రెండ్స్ ఏం లేదు, డైలీ వ్లాగ్స్ కంటిన్యూగా చేస్తున్నాం అండ్ మా గురించి చెప్పే స్టార్ట్ చేసాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయండి వీడియోని. అది ఆపు, నేను ఇది ఆపుతా. Hey Google, please mute the audio. ఆగిపోయింది. ఫ్రెండ్స్, నా భార్య అయినా చెప్పిన మాట వింటదో లేదా కానీ టీవీ మాత్రం చెప్పిన మాట వింటది.
అయ్యో
చెప్పిన మాట అయితే ఖచ్చితంగా వింటది. హే గూగుల్ అని చెప్పి మనకు కావాల్సింది పెట్టుకోవచ్చు, మ్యూట్ చేయొచ్చు.
హాయ్,
అదిగోండి, మళ్ళీ నేను జనరల్గా మాట్లాడుతున్నా కానీ తీసేసుకుంది చూడండి. అదిగో హోల్ the assistant button something.
ఎందుకు ఇటు నువ్వు
కొట్టబాగా
అన్నం తింటున్నాడు?
ఏందమ్మా ఎట్లా కొట్టింది నిన్ను? నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
ఎట్ట కొట్టాను?
అబ్బో కొరకొద్దులే, కొరకొద్దులే.
లే
చాకో, సెంటీమీటర్ సనువిస్తే కిలోమీటర్ దూసుకుని పోతావు చాకో నువ్వు. కాంబీ చాకో. కాంబీ అంటే అదేదో అనుకో మాకు, నేను ముద్దొత్తే ఏం పేరు పెట్టి పిలుస్తారో నాకే తెలీదు.
అమ్మ.
ఫ్రెండ్స్, మామూలుగా ఆ చెకప్ సంబంధించినటువంటి ఇమేజెస్ అండ్ రిపోర్ట్ నేను మీకు స్క్రీన్ మీద వేస్తా చూడండి. అంటే 8th మంత్లో వచ్చేసరికి బేబీ 1.5 kg ఉందని చెప్పారు మేడం. అంటే జనరల్గా బేబీ పుట్టేటప్పుడు 3 kgs, 3.5 kg అట్లా ఉంటారు కదా. నాకు డౌట్ వచ్చింది, అంటే ఇంకా 1 మంత్, 9th month మొత్తం అయిపోయిన తర్వాత 10th month వచ్చేస్తే డెలివరీ మ్యాక్సిమం ఛాన్స్ ఉంటుంది కదా. మరి 1.5 kg అంటే ఎప్పటికి 8 మంత్స్కి, సారీ 7 నెలలకి 1.5 kg, మిగిలిన 2 మంత్స్లో ఇంకొక 1.5 kg ఎలా పెరుగుతుందని డౌట్ వచ్చి వెంటనే మేడంని అడిగితే, don't worry, ఇక్కడ నుంచి తినేదంతా కూడా బేబీకి పడుతుంది, బేబీ తొందరగా గ్రో అవుతుంది, ఇది ఇన్ జనరల్ ఇప్పుడు ఉండాల్సినంత వెయిటే ఉందని చెప్పి నా డౌట్ అయితే తీర్చింది. I'm so happy. దానికైతే మాత్రం బ్లడ్ కూడా సరిపోయినంత ఉందని చెప్పారు. అండ్ హార్ట్ బీట్ కూడా 145 BPM ఉంది అని చెప్పారు. సో అంతవరకు అయితే హ్యాపీ. ఇంకా ఫుడ్ విషయమే నాకు చిరాకు లేసే ఎక్కడంటే ఫుడ్ కాడ. ఫుడ్ తను నేను ప్రతిసారి తనకు నేను ఏం చెప్తానంటే, ఫుడ్ తినేటప్పుడు చట్నీలు ఇంకా ఉండు మాట్లాడిని, చట్నీలు అండ్ మామూలుగా మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే ఇంట్లో దాన్ని తినొద్దని చెప్తాను. పూర్తి ఆపోజిట్ ఉండిద్ది. నేను మజ్జిగ ఎక్కువ తాగాలని అనుకుంటా, పెరుగు తక్కువ తింటూ. కానీ తను పెరుగు తిని మజ్జిగ తాగదు. అసలు తాగాల్సిన టైం తనకి బటర్ మిల్క్ ఎంత అవసరం, ఒంట్లో వేడి తగ్గి కొంచెం బాగుండడానికి. బటర్ మిల్క్ తాగకుండా రివర్స్లో ఆ పని చేస్తుంది. నేను పప్పు చేసినప్పుడు ప్రోటీన్ ఫుడ్ అని పప్పు తింటా, తను పప్పు అసలు తినదు. దాని ప్లేస్లో ఆవకాయ కలుపుకొని తినిద్ది. మరి ఇట్లా ఉంటే బేబీ గ్రోయింగ్ ఎలా ఉంటుంది అనేది నాకు అర్థం కాదు. అలాగే వేడి పదార్థాలు కదా అవన్నీ, అవి తినకూడదు కదా.
తీసుకో.
ఫ్రెండ్స్ మీరైనా ఒకసారి చెప్పండి దానికి సెక్షన్లో.
ఏంది పప్పు నాకు ఇష్టం లేదని చెప్తున్నా. పప్పు నాకు ఇష్టమే, అటు చూపిస్తున్నా ఇటు చూపి.
అవునా?
పప్పు ఇష్టమే, కాకపోతే పప్పులోకి కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకుంటే ఇష్టం అంతే. నేను పచ్చళ్ళు ఎక్కువగా తినను.
ఎందుకు మా అబద్ధాలు చదువుతావు?
ఏంది పోటీగా చేస్తున్నా, పప్పులోకి వేసుకుంటాను. ఇంకా ఇంకా చెప్పాలంటే నిజంగానే నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. ఆల్రెడీ వీడియోలో చెప్పున్నాను. అసలు ఏం తినకుండా ఉంటే మళ్ళీ
ఏం లాజిక్ మా లాజిక్ వింటున్నారు కదా అని చెప్పి ఏదో ఒకటి చదువుతూ ఉంటావు. ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో ఒకవేళ మీరు లేడీస్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా తనకి అర్థమయ్యే విధంగా చెప్పండి ఫ్రెండ్స్.
నువ్వు బ్రాహ్మణ్స్ ఫ్యామిలీలో పుట్టుండాల్సిందే.
ఏం బ్రాహ్మణ్ ఫ్యామిలీలో పుట్టినది,
లేచిన కానించి పప్పు పప్పులు, మజ్జిగలు, ఏంది పెరుగు కూడా హెల్త్కి మంచిదే.
ఏం మంచిది. ఇంకొక 2 months అయితే మాకు మేము నలుగురు అవుతాం, మా ఇంకో బేబీ వచ్చేసిద్ది. సో నాకు కూడా బాధ్యతలు ఎక్కువైపోతాయి. ఆ తర్వాత ఏంటి పరిస్థితి నాకేం అర్థం కావట్లేదు. ఛానల్స్ నమ్ముకొని ఉన్నాం, ఈ ఛానల్స్ నన్ను ఏం చేస్తాయో చివరికి అనేది భయంగా ఉంది. ఇదే కాదు జనాలతో కూడా ఛాలెంజింగ్లో ఉన్నాను నేనైతే. అంటే ఇదే చేస్తే ఇది ఇంకోటి ఏదైనా చేసుకోరా దాంట్లో ఏం వస్తారా అని ఏదేదో అంటున్నారు.
ఏదో సినిమాలో
సో అంతా మీకుండే, అంతా మన మంచికే.
ఆల్ is well అంటారు కదా, అంతా మన మంచి.
బిజినెస్ పెడదామని ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. మామూలుగా చాలా దారుణం అది. మా ఊరికి దగ్గరలో ఒక 10 రోజుల నుంచి ఫాలోఅప్ చేసి ఒక మంచి సెంటర్లో షాప్ తీసుకున్నాను. ఆ షాప్ తీసుకొని మొత్తం అంటే నెలకు 3,000 కాడికి సంవత్సరానికి 36,000 అయితే ఇవ్వమంటే ఇచ్చేసాను. కీస్ నా చేతికి ఇచ్చారు. 10 రోజులు వాళ్ళు వెంట తిరిగిన తర్వాత బాండ్ రాయమంటే రాయలేదు. దాంట్లో నేను జనరల్గా ఏం పెట్టుకుందాం అనుకున్నానంటే xerox shop and money transaction, అంటే అమౌంట్ చేతికి ఇచ్చి ఫోన్పేకి ఫోన్పే ఉన్నాయి చేతికి మనం చెప్తారు కదా, దానికి ఇంత పర్సంటేజ్ అని తీసుకుందాం అనుకున్నాను. అండ్ ఇంటర్నెట్ అప్లికేషన్స్ చేద్దాం అనుకున్నాను. అండ్ మనకి ప్రింటింగ్ మిషన్స్ అవన్నీ కొనుక్కొని ఫ్యాన్సీ కూడా పెట్టుకుందాం అనుకున్నాను. ఇన్ని ఆశలు పెట్టుకుని నేను తీరా డబ్బులు తీసుకెళ్ళి చేతికి ఇచ్చి 10 రోజులు వాళ్ళ వెనక్కి తిరిగి చేతికి తాళాలు ఇచ్చిన అరగంట కూడా పట్టలేదు. ఇష్టంగా షాప్ దగ్గరికి వచ్చి షటర్ వైపు చూస్తున్నాను, లేపి లోపల ఎలా ఉందో చూద్దామని.
ఎందుకు రక్తం?
ఇంకా నా లైఫ్ ఊహించుకుంటా ఉన్నాను, ఎలా చేసుకుందాం ఏంటి ఇది, నేను ఒక అడుగేస్తున్నాను బిజినెస్లోకి తీసుకెళ్తున్నాను, లైఫ్లో మంచిగా ఎదగాలని ఆలోచిస్తూ ఉన్నాను. ఫోన్ వచ్చింది. ఏం ఫోన్ అని చెప్పి చూస్తే ఆ ఓనరే, షాప్ ఓనరు, నాకు ఆ రూమ్ ఓనర్ కాల్ చేశారు. ఎత్తి మాట్లాడి చేతిలో పెట్టుకుని హలో అనగానే బాబు సారీ బాబు అన్నాడు. ఏమైంది సార్ ఏంటంటే, ఏమనుకోమాకండి, ఇట్లా జన అంటే ఒప్పుకోవట్లేదు, మా వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పున్నారంట ఆల్రెడీ, అది నేను తెలియకుండా మీకు మాట ఇచ్చాను, ఏమనుకోవద్దు, డబ్బులు తీసుకెళ్ళి కీస్ నాకు ఇచ్చేయండి అన్నారు. అస్సలు నాకైతే ఎంత డిసప్పాయింట్ అయ్యానంటే
ఏదో ఒక బిజినెస్ చేయాలని తన డ్రీమ్ అనమాట. కానీ అది చేతికి వచ్చేసింది అనుకున్నాడు. అది వచ్చిన ఒక పావు గంటకే మళ్ళీ వాళ్ళు తీసేసుకున్నారు.
పావు గంట కూడా కాదు, జస్ట్ 5 నిమిషాలు కూడా లేదు, వెంటనే కాల్ చేసేసారు. సో చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఆ తర్వాత మళ్ళీ ఒకవేళ అంతా మన మంచి, ఒకవేళ నాకు దాంట్లో లాస్ వస్తుందేమో అనుకొని, అంటే మనుషులం కదా, పోయిన దాన్ని అంటే అందని ద్రాక్ష పుల్లన అంటారు చూడండి, ఆ టైప్లో ఆలోచించుకొని వచ్చేసాను. వచ్చి నేను ఒకటే అనుకున్నాను, ఒకవేళ దేవుడే నాకు సహాయం చేశాడేమో, అరే ఒకటికి 2 ఛానల్స్ మానిటైజేషన్ చేసుకొని రెండిట్లో ఇన్కమ్, ఒకటేమో ఇన్కమ్ రావడానికి రెడీగా ఉంది అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్, ఇంకోటేమో మామూలుగా నీకు ఎప్పటి నుంచో 2-3 మంత్స్ నుంచి ఎంతో కొంత ఒక 10,000 అన్న ఇన్కమ్ వస్తుంది కదా, మరి ఎందుకురా నువ్వు ఈ రెండు వదిలేసి అక్కడ పోతున్నావు, నీకు మామూలుగా ఖాళీ ఉండే టైంలోనే నీకు కుదరదు వీడియోస్ పెట్టడానికి, ఇంకా నువ్వు షాప్ రన్ చేస్తా నువ్వు వీడియోస్ పెడతావా అన్నట్టుగా నాకు అనిపించింది. సో ఇంకా దీని మీదే ఉందాం అనుకుంటున్నాను, అందుకే వీడియోస్ చేస్తున్నాను. సో నా లైఫ్లో ఉండే చిన్న ట్యాకిల్ అంతా నీకు చెప్పేశాను, మీకు చెప్పేశాను ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎంత ఓన్గా అనుకుంటేనే నేను పర్సనల్స్ కూడా నేను మీతో చెప్పుకుంటున్నాను, అర్థం చేసుకోండి. సో మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి మన వీడియోస్ని. సో వీడియోస్ మాత్రం మీరు మిస్ అవ్వకుండా చూడండి. మంచి వీడియోస్ తోటి మంచి వ్లాగ్ తోటి మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.